పార్టీని వీడి దొంగలతో చేరేవారి గురించి బాధలేదన్నారు KCR. తెలంగాణ సాధించిన తమకు ఇదో లెక్క కాదన్నారు. పార్టీ నాయకులను తయారు చేస్తుందే తప్ప నాయకులు పార్టీని ప్రభావితం చేయలేరన్నారు. ఆనాడైనా ఈనాడైనా నాయకులను తయారు చేసుకుంది పార్టీనే అని చెప్పారు KCR. మెరికల్ లాంటి యువ నాయకులను పార్టీ సృష్టిస్తుందన్నారు. రెట్టించిన ఉత్సాహంతో ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేద్దామని పిలుపునిచ్చారు KCR. ప్రజా ఆకాంక్షలను నెరవేర్చే సత్తా తమకే ఉందన్నారు ఆయన.
తెలంగాణ రాకముందు ఉన్నటువంటి అనేక సమస్యలు తీర్చి పేద సాదాలకు, కులాలకు, మతాలకు అతీతంగా అందరినీ కూడా మనం ఆదుకున్నాం. కొన్ని సందర్భాలలో ఏమైందంటే కొంత అత్యాశపడి కావచ్చు, కొంత ఆగమై కావచ్చు, కొన్నిసార్లు అబద్ధ ప్రచారాలు నమ్మి కావచ్చు, ప్రజలు ప్రజాస్వామ్యంలో బోల్తా పడుతున్నారు. అట్లాంటి సందర్భమే మనం వచ్చింది. మనం ఎన్నికలలో ఓటమి పాలైనాం. మీ అందరితో నేను కోరేది, రాజకీయం అంటే మేము అధికారంలో ఉంటే లెక్క. మీ అందరితో కూడా నేను కోరేది, దయచేసి మంచిగా నిబద్ధతతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు అక్కడ పనిచేయండి. మీ కోరుట్ల వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే ఉన్నాడు. ఆయన గుర్తు చేస్తే ఆయన డాక్టర్ పని, ఈ పని, ఆ పని అని కలిపి చేస్తాడు. సరే, జగిత్యాల మన ఒక ఆయన పోయి దొంగలు చచ్చిపోయాడు కదా, మనం ఆయన సృష్టించినాం. మన మన మనకున్న దానిలోనే మళ్ళీ ఒక బుల్లెట్ తయారు చేసుకొని బ్రహ్మాండం కొడతాం, దానికి ఇబ్బంది ఏం లేదు. అది ప్రజలు కూడా నిర్ణయం చేస్తారు టైం వచ్చినప్పుడు. మన జై తెలంగాణ రెండు వేల ఒకటి నుంచి మొదలు పెట్టిపోతే మనకి ఎమ్మెల్యే ఉన్నాడా, ఎంపీ ఉన్నాడా, ఎవడన్నా మంత్రి ఉన్నాడా, ఎవడున్నాడు?